అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు ఆలూ ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఇది సాంబార్లోకి, పప్పన్నంలోకి సైడ్ డిష్గా బాగుంటుంది. ముందుగా మూడు ఆలు తీసుకున్నానండి. ఆలూని చెక్కు తీసి వాటర్లో వేసి ఉంచాలండి. వాటర్లో వేయకపోతే నలుపు వచ్చేస్తాయి. వీటిని ముక్కలుగా కోసుకోవాలి. పెద్ద సైజు ముక్కలుగానే కోసానండి. ఇవి చాలా టేస్ట్ ఉంటుందండి సైడ్ డిష్గా సాంబార్లోకి, పప్పు అన్నంలోకి నంజుకోవటానికి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిదండి ఇవి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఫ్రై చేసుకోవటానికి పాన్ పెట్టాను. ఆయిల్ వేసానండి. కొంచెం వెడల్పు దానిలో అయితే కనుక ఆయిల్ కొంచెం తక్కువ వేసినా కూడా మొత్తం సమానంగా ఉండి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ముక్కలు, మనం చేసే దాన్ని బట్టండి. ఇప్పుడు రెండు వాయిలుగా వేయిస్తున్నాను వీటిని. ఆలూని ముక్కలుగా కోసుకుని కొంచెం పెద్ద సైజు ముక్కలే కోసానండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత దోరగా వచ్చిన తర్వాత ఇప్పుడు తీసేసేయాలండి వీటిని. ఈ ఆలు ఫ్రై అయిపోయినాయి. తీసి మళ్ళీ ఇంకొకసారి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన ముక్కలను కూడా మళ్ళీ వేయించాలండి. ఈ ఆయిల్లో డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్, ఈ వాడిన ఆయిల్ని దోశలకి, చపాతీలకి వాడుకోవచ్చు, కానీ ఇంకా నిల్వ ఉంచకూడదండి. ఇప్పుడు మళ్ళీ మొత్తం నూనె తీసేసి కొంచెం ఉంచి వెల్లుల్లి, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా ఆయిల్లోనే ఫ్రై చేసి ఈ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలండి. తగినంత వేసుకోవాలి. కారం కొంచెం తక్కువే పడుతుంది. వెల్లుల్లి తినేదాన్ని బట్టండి. మా బాబు తినడు, అయినా కూడా నేను టేస్ట్ కోసం ఒక రెండు గర్భాలని వేసాను. చితకొట్టి వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి, ఫ్లేవర్ కూడా. గరం మసాలా కూడా వేసి మొత్తం అయిపోయిందండి ఆలూ ఫ్రై. చాలా సూపర్గా ఉంటుందండి. సాంబార్, పప్పు, పప్పులోకి చాలా బాగుంటుందండి. ఇది ఫ్రై చేసి విడిగా కూడా తినొచ్చు, చిన్నపిల్లలకు పెట్టొచ్చండి. ఇది హెల్త్కి మంచిది, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కదా ఆలు, పిండి పదార్థం కూడా ఎక్కువ ఉంటుంది. కామెంట్స్ చేయండి, నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి ఆలూ ఫ్రై. ఇదో టైప్ అండి, చాలా రకాలుగా చేసుకోవచ్చు ఆలూ ఫ్రైని. అయిపోయిందండి ఆలూ ఫ్రై. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదండి. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరిగితేనే ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్తో మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి ఆలూ ఫ్రై. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.